విజయనగరం జిల్లా శృంగవరపుకోట కాపు సోంపురం ఎన్జే రిసార్ట్లో గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ జీవీఎల్ నరసింహారావు ఎస్కోట పట్టణంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సోలార్ స్ట్రీట్ లైట్లు ఆవిష్కరణ మరియు ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షులు చంద్రశేఖర్, మండల జనరల్ సెక్రటరీ పార్వతీదేవి, మహిళా మార్చ్ నియోజకవర్గ incharge Dasarathi, Visakha edge court number Suribabu, Jagannatham, Padala Ravi, Krishnaraju తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ ల్యాడ్స్ నిధుల ద్వారా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు నూట పన్నెండు గ్రామాల్లో సోలార్ స్ట్రీట్ లైట్స్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఎన్నికల ముందే నాకున్నటువంటి అవకాశాన్ని లాస్ట్ ఎంపీ ల్యాడ్స్ నిధులను ఉపయోగించి ఎస్కోట్లో ఇవన్నీ చేయటం జరిగింది. అలాగే ఒక గ్రామంలో తీవ్రమైనటువంటి తాగునీటి క్వాలిటీ సమస్య ఉంటే గ్రామం పేరు కలింపూడి గ్రామంలో, సో అక్కడ నేను వెళ్ళినప్పుడు గ్రామస్తులు చెప్పారు, అనేక మంది మరి అనారోగ్య బారిన పడి కొంతమంది చనిపోయినటువంటి స్థితి. సో అందుకే అక్కడ అక్కడ ఆ గ్రామంలో మరి ఒక ఆర్ఓ ప్లాంట్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిధులను ఇవ్వటం జరిగింది. ఆ ఎన్నికల కోడ్ వచ్చిన కారణంగా అది పూర్తిగా అమలు కాలేదు. అలాగే దాన్ని దాని కోడ్ సమయంలో ఎంపీ ల్యాడ్ కార్యక్రమాల్ని కూడా రాజకీయ కార్యకర్తలుగా మేము కూడా నిర్వహించకూడదు కాబట్టి ఆ కార్యక్రమాలు ఎన్నికలన్నీ పూర్తయిన సందర్భంలో ఈరోజు ఎంపీ ల్యాడ్ నిధుల ద్వారా ఏర్పాటు చేసినటువంటి వాటిని చూడటం కోసం ఇక్కడికి పర్యటన నిమిత్తం రావడం జరిగింది. సో రెండు చోట్ల ఇక్కడ ఎస్కోట మండల హెడ్ క్వార్టర్లో గ్రామంలోనే పంచాయతీ సచివాలయాల ముందు స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేశారు. చక్కటి ప్లేస్లో ఏర్పాటు చేశారు, సరిగ్గా పనిచేస్తున్నాయని చెప్పారు. సంతోషించాను. ఎందుకంటే ప్రభుత్వ నిధుల్ని అనేక సందర్భాల్లో సదుపయోగం జరగవు. ఎంపీ ల్యాడ్స్ ద్వారా తయారయ్యేటువంటి అసెట్స్లో కూడా కొద్ది శాతం మాత్రమే పూర్తి స్థాయి వినియోగం అవుతాయి. అలా అవ్వాలని చెప్పి నేను ఆశించాను. అలా అయినందుకు ఈరోజు చూసి సంతోషించడం జరిగింది. సో ఆ పర్యటన నిమిత్తం ఇక్కడికి వచ్చిన తరుణంలో మన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇటువంటి ఏర్పాట్లు చేసి నన్ను ఇక్కడ ఒక రకంగా ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే నేను వీలైనంత వరకు సేవా కార్యక్రమాలు చేయటం, అది మన నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా కూడా మనందరం కూడా సేవా కార్యక్రమాలు చేపడతాము. ఇటువంటి చాలా తక్కువ చేసుకోవాలని అనుకుంటాం. ప్రజా జీవితంలో మనకు మనం వేడుకలు చేసుకోవడం కంటే ప్రజలకు సేవ చేయటమే సరైనటువంటి విధానం. అయినా మీరు చేసినటువంటి ఈ ఏర్పాటుకి నేను మీకు ప్రత్యేక ధన్యవాదాలు. కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని భావిస్తూ కుటుంబంలో జరుపుకుంటాం ఇటువంటి వేడుక, సార్వజనికంగా కాకపోయినా సరే మిమ్మల్ని కూడా కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఈ ఏర్పాట్లు చేసినందుకు ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. దాదాపు నాలుగు నెలల వ్యవధి తర్వాత ఎస్కోటకి ఈరోజు పర్యటన నిమిత్తం ఎస్కోట నియోజకవర్గానికి రావటం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గానికి ఎస్కోట నియోజకవర్గంలో నేను అన్ని మండలాల్లో కూడా గతంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక సమస్యలపై మరి స్థానికులతో, మా పార్టీ నాయకులతో చర్చించడం జరిగింది. ఎన్నికలకు కొద్ది నెలల ముందు నేను ఇక్కడ ఎంపీ ల్యాడ్స్, నా ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి ప్రతి గ్రామంలో, ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేసే విధంగా నిధుల్ని మంజూరు చేయటం జరిగింది. ఎన్నికల ముందే వాటిని ఏర్పాటు చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అది దాదాపుగా నూట పన్నెండు గ్రామాల్లో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అలాగే జామి మండలంలో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి భాగంలో నూట పన్నెండు గ్రామాల్లో. సో అది కాకపోతే ఎన్నికల సమయంలో కోడ్ నిర్వహణ ఉన్న సందర్భంలో ఇక్కడ నేను రాలేదు ఆ సమయంలో. సో ఇప్పుడు వచ్చి ఒకసారి ఆ పనులన్నీ పరిశీలించడం కోసం, ఏ మేరకు అవి ఉపయోగకరంగా ఉన్నాయో తెలుసుకోవటం కోసం ఈరోజు పర్యటన నిమిత్తం రావటం జరిగింది. ఇక్కడ మా పార్టీ నాయకులందరూ, స్థానిక నాయకులు రూపేష్ గారు, ఇతరులు అందరూ కూడా వచ్చి నాతో పాటు పర్యటనలో భాగస్వాములు అవటం జరిగింది. నేను ఎస్కోట గత మూడు సంవత్సరాల్లో, నా రెండు సంవత్సరాల్లో కనీసం ఆరేడు పర్యాయాలు వివిధ కార్యక్రమాల రూపేణా రావటం జరిగింది. ఒకసారి రైల్వే మంత్రి గారితో కూడా ఇక్కడికి విజయనగరం జిల్లాలో ఎస్కోట్లో కార్యక్రమం పెడితే దానికి రావటం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలని పరిష్కరించే ప్రయత్నం చేయటం జరిగింది. అందులో ఒకటి ఎస్కోటలో ఒక మన ఎక్స్ప్రెస్ ఏదైతే కిరండోల్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి వెళ్తుంది, అక్కడ మనకు స్టాప్ లేదు అన్నది ఇక్కడ స్థానికులు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులు కూడా నాకు చెప్పినటువంటి అంశం నేపథ్యంలో ప్రయత్నం చేయగా అది కిరండోల్ ఎక్స్ప్రెస్కి ఇక్కడ ఏర్పాటు స్టాప్ ఏర్పాటు చేయటం జరిగింది. అది బహుశా రెండో రైలు, ఇక్కడ ఒక్క రైలు మాత్రమే, ఇంతకుముందు ప్యాసింజర్ ఒకటి మాత్రమే ఈ స్టేషన్ నుంచి వెళ్ళేది. అలాగే కొత్త వలసని మరి అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ అనేటువంటి మోదీ గారు పెట్టిన ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా అభివృద్ధి చేయటం జరుగుతోంది. ఇది విశాఖపట్నం పార్లమెంట్లో ఉన్నప్పటికీ ఒక ఒక పక్కగా ఉన్నటువంటి ప్రాంతం కనుక, గ్రామీణ ప్రాంతం కనుక నేను చూసింది ఏంటంటే ఇక్కడ కొంచెం కొంత నిర్లక్ష్యానికి గురైంది. ఇటుపక్క విజయనగరం జిల్లా రెవెన్యూ జిల్లాలో వస్తుంది కానీ ఇది పార్లమెంట్ జిల్లా పరంగా వైజాగ్లో ఉంది. సో కాబట్టి దీన్ని కనుక విశాఖపట్నం జిల్లాలో కనుక కలిపినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధికి ఇంకా కొంత కొంత వేగం అందుకుంటుంది అన్నది నా ఆలోచన. సో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలపై కొత్త ప్రభుత్వం, కొలువుదీరినటువంటి కొత్త కూటమి ప్రభుత్వం, ఇంకా కేంద్ర ఇప్పుడు నా కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న నేపథ్యంలో సమస్య పరిష్కారం చాలా వరకు సులువైంది. సో గతంలో కొన్ని కేంద్రం తలపెట్టినా రాష్ట్రం అమలు చేయకపోవటం, కొన్ని రాష్ట్రం కోరినవి కేంద్రం చేయలేని పరిస్థితి. సో దీనివలన కొంత గ్యాప్ ఏర్పడింది. సో ఇప్పుడు రెండు చోట్ల కూటమి ప్రభుత్వాలు ఉన్న కారణంగా ఖచ్చితంగా ఇటువంటి ప్రాంతాలు, ఎస్కోట లాంటి వెనుకబడిన వైజాగ్ అంత చేరువలో ఉండి కూడా అభివృద్ధి విషయంలో చూస్తే అత్యంత వెనుకబడిన జిల్లా, తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అనేక గ్రామాల్లో నేను చూసా, అసలు తాగే నీరు అసలు మనుషులకి తాగటానికి పనికొచ్చే నీరు కాదు, సాగునీరు లేనే లేదు. పక్ మీకు పెద్ద రిజర్వాయర్ ఇక్కడే, తాటిపూడి రిజర్వాయర్ ఇక్కడ ఉన్నప్పటికి కూడా మరి ఇక్కడ స్థానిక సాగుకి కానీ ఈవెన్ తాగునీరుకి కానీ అది ఉపయోగపడేటువంటి అవకాశం లేదు.
తాటిపూడి రిజర్వాయర్.
సో కాబట్టి వీటన్నిటిపై దృష్టి పెట్టి ప్రజాప్రతినిధులు అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయి ఎస్కోట నియోజకవర్గ అభివృద్ధికి దోహదం చేయాలని వారిని నేను కోరుతున్నాను. అలాగే ఒక పార్లమెంటు మాజీ పార్లమెంట్ సభ్యుడిగా నాకున్న అవకాశం మేరకు ఈ ప్రాంత అభివృద్ధికి మా పార్టీ కార్యకర్తలతో నాయకులతో మాట్లాడి ఏ ఏ విషయాల్లో అనేక రంగాలు కేంద్ర ప్రభుత్వ అధీనంలో డైరెక్ట్గా ఉన్నాయి, ఇక్కడ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వమే ఉంది కనుక ఇక్కడ స్థానిక సమస్యల పరిష్కారానికి కూడా నా వంతు కృషి భవిష్యత్తులో చేస్తూ ఉంటాను. గతంలో నేను చెప్పాను, ఇక్కడ స్థానిక ఎంపీ గారి కంటే ఎక్కువ సార్లు నేనే విజిట్ చేశానని. భవిష్యత్తులో కూడా ఇక్కడ విజిట్ ఫ్రీక్వెంట్గా చేస్తూ ఎస్కోట నియోజకవర్గ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.